బీజేపీ, తెలుగుదేశము లేకపోతే జనసేనతో కూటమి కట్టుకొని వస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ అయితే ఆ కూటమిలోకి చేరడానికి ప్రయత్నం చేస్తుందేమో కానీ పొరపాటును కూడా ఇంకొకరిని వచ్చి ఇక్కడ అధికారం చేజిక్కించుకునే అవకాశం ఇవ్వదు. జాతక పరంగా చెప్తున్నా, జాతక పరంగా కేసీఆర్కి అయితే రానున్న యోగాలు బాగున్నాయి. సో వీళ్ళిద్దరూ ఒకవేళ నిజంగా ఫైట్లోకి వస్తే మధ్యలో మళ్ళీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్గా ఇప్పుడు నేను నాకు అన్నట్టు కార్యకర్తలతో మమేకమయ్యి జనాల్లోకి వెళితే మళ్ళీ మధ్య మార్గంగా కాంగ్రెస్ ఒక లీడ్ రోల్ పోషించే అవకాశం వస్తున్నప్పుడు ఆ పార్టీతో ఈ పార్టీతో కలిపి మళ్ళీ అధికారాలు పంచుకునే స్థితిలో వస్తాయేమో. కానీ రాబోయే రోజుల్లో నాకు తెలిసి కేసీఆర్ గారు రాజ్య స్థాపన చేసే అవకాశాలే నాకు ఎక్కువ కనపడుతున్నాయి. ఈయన మీద ప్రేమతో గాను లేకపోతే వాళ్ళ మీద ఏదో కదా. నిజం చెప్పాలంటే నేను జ్యోతిష్ శాస్త్రం, వాస్తు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాడిని నాకు బీజేపీ మీద ఉండాలి ఉంటే గింటే నమ్మకం.
అవును, గతంలో రేవంత్ రెడ్డి గారు గెలిచినప్పుడు కూడా చెప్పారు కదా, గెలవక ముందే చెప్పారు కదా, ఈవెన్ జగన్ గారి గురించి కూడా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పారు కదా.
కానీ నేను నాకు ఏ పార్టీ అంతే, నా నాకు పార్టీల మీద ఏ కోశాన కూడా ఆ పార్టీలకు నాయకత్వాల మీద ఉండవు. సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళ అప్పుడు కేసీఆర్ కూడా సనాతన ధర్మాన్ని అనుసరించాడు కదా, కాబట్టి రేవంత్ రెడ్డి గెలుస్తాడంటే చెప్పగలను. జాతకమే చెప్పాలి. జాతక ప్రకారం అయితే రాబోయే రోజులు కేసీఆర్ గారికి ఎదురు లేకుండా ఉన్నాయనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.
సో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుంటే అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పరిచింది, భారీ విజయాన్ని సొంతం చేసుకుంది ఈ ఏడాది, గత ఏడాదిలో. సో ఇప్పుడు విశ్వాసులో వాళ్ళ పార్టీలకు సంబంధించిన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, మరి ముఖ్యంగా CM Chandrababu గారికి ఎట్లా ఉంది?
ఇక్కడ ఒక చిన్న ఇక ఆంధ్రప్రదేశ్ విషయం అన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి ప్రస్తుతం వచ్చినటువంటి డోకా ఏమీ లేదు. కానీ తను ఇండిపెండెంట్గా గవర్నమెంట్ నడిపేంత సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా తనకు రెండు పక్కల రెండు ప్రధానమైనటువంటి మిత్రపక్షంగా చెప్పబట్టుకున్న స్వపక్షంలోనే ఇద్దరిని పెట్టుకున్నారు. ఆ ఇద్దరితో ఈయనకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా మసులు అవకాశం ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈయనకి ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్పుకుంటూ వద్దాం మనం. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చంద్రబాబు గారికి ఈ సంవత్సరం అందరూ అనుకుంటున్నారు చాలా ఇబ్బందులు ఉంటాయి ఏదని, ఓవర్ స్ట్రెస్ అవ్వడం కనపడుతుందే కానీ ఆయనకేమీ ఇబ్బందికరమైన పరిస్థితి లేదు.